హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, అందరు కలలు కంటుంటారు. ఆ కలలు నిజం చేసుకోవాలంటే మరి ఎంతో కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి కళే సొంతింటి కళ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. మనిషి జీవించడానికి, ఉండడానికి కావాల్సింది ఒక సొంత ఇల్లు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈరోజు ఆ అంశం గురించి తెలుసుకుందాం. సొంతింటి నిర్మాణం సామాన్యులకు ఒక కళ. ఆ కళను నెరవేర్చుకునేందుకు ఎన్నెన్నో తంటాలు పడుతుంటారు. రూపాయి రూపాయి కూడగట్టుకొని ఎలాగైనా ఒక గూడు ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు. గృహ నిర్మాణానికి స్థలం కొనుగోలు ఒక ఎత్తు అయితే, నిర్మాణం మరొక ఎత్తు. లేబర్ ఛార్జీలు ఒకవైపు, మెటీరియల్ ఛార్జెస్ ఒకవైపు, మెటీరియల్ ఛార్జెస్ మరొక వైపు అయితే, ఇది కాకుండా ప్రభుత్వం నుంచి తెచ్చుకోవాల్సిన అనుమతులు, ఇవన్నీ ఒక సామాన్యుడికి తాను మించిన భారం అవుతుంది. వీటిని అరికట్టడానికి ప్రభుత్వాలు రకరకాల నిర్ణయాలు, రకరకాల పద్ధతులు అమల్లోకి తీసుకొని వస్తుంటారు. అదే కోవలోకి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బిల్డ్ now అనే యాప్ని తీసుకొని వచ్చింది. కానీ నిర్వహణలో ఎన్నెన్నో లోపాలు కనిపించడంతో నిర్మాణదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసి విస్తృతమయ్యే ప్రక్రియలో గృహ నిర్మాణాలకు సంబంధించి బిల్డ్ నౌలో మార్పులు తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే నగర శివారు ప్రాంతాల్లో గృహ నిర్మాణాలు చేపట్టే వారికి కొంతమేర కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ శివారు ప్రాంతాల్లో నిర్మాణ అనుమతుల ప్రక్రియను పునరుద్ధరించి బిల్డ్ now సాఫ్ట్వేర్లో మార్పులు చేసి దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించింది. ప్రస్తుతం G+2 వరకు అనుమతులు ఇవ్వనుండగా మరిన్ని అంతస్తుల నిర్మాణం అనుమతులకు సాఫ్ట్వేర్ మార్పులు జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని ప్రజలకు, నిర్మాణదారులకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తీపి కబురు అందించింది. జిహెచ్ఎంసీలో విలీనమైన మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో నిలిచిపోయిన నిర్మాణ అనుమతుల ప్రక్రియను పునరుద్ధరించేందుకు బల్దియా సన్నాహాలు చేసింది. ఇప్పటి వరకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లుగా ఉన్న పట్టణ స్థానిక సంస్థలను జిహెచ్ఎంసీలో భాగం చేస్తూ బిల్డ్ now సాఫ్ట్వేర్లో అవసరమైన మార్పులు చేశారు.
ఈ మార్పుల కారణంగా నిర్మాణ అనుమతుల దరఖాస్తుల ప్రక్రియ అందుబాటులోకి తీసుకొని వచ్చామని ఉన్నత అధికారులు స్పష్టం చేశారు. ప్రస్తుతానికి G+2 అంటే గ్రౌండ్ ప్లస్ 2 అంతస్తులు. ఈ 2 అంతస్తుల వరకు ఉన్న భవనాలకు మాత్రమే అనుమతులు ఇవ్వనున్నారు. ఇన్స్టంట్ రిజిస్ట్రేషన్లో 75 చదరపు గజాల్లోపు భూములు స్టిల్డ్ ప్లస్ 2 లేదా G+1 అనుమతి మంజూరు చేస్తారు. ఇన్స్టంట్ అప్రూవల్ కింద 75 నుంచి 1000 చదరపు గజాల్లోపు స్థలాల్లో స్టిల్ ప్లస్ నిర్మాణానికి, స్టిల్ ప్లస్ 5 నిర్మాణానికి అనుమతి ఇవ్వనున్నారు. అంతకు మించి ఎక్కువ అంతస్తుల నిర్మాణాలకు సంబంధించిన సాఫ్ట్వేర్ మార్పులు ఇంకా జరుగుతున్నాయి కాబట్టి వాటి అనుమతులు మంజూరు కావడానికి మరికొన్ని రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. బహుళ అంతస్తుల ఆకాశార్మాల కోసం పార్కింగ్ స్థలం, ఖాళీ స్థలం వంటి నిబంధనల్లో మార్పులు ఉండబోతున్నాయని తెలుస్తుంది. శివారు సర్కిల్లో జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం అనుమతులు జారీ అయ్యేలా సాఫ్ట్వేర్ను సవరించాక ఆయా దరఖాస్తులను పునరుద్ధరిస్తారని అధికారులు తెలియజేశారు. ఇక రుసుము చెల్లింపుతో ముడిపడి అన్ని రకాల పౌర సేవలు ప్రస్తుతం నిలిచిపోయాయి. వాటన్నింటినీ నిన్నటి నుండి అంటే సోమవారం నుండి పునరుద్ధరించి ప్రజలకు అసౌకర్యాన్ని తొలగించామని పరిపాలనా విభాగం ప్రకటించింది. విలీనమైన మున్సిపాలిటీల పరిధిలో గతంలో ఆయా మున్సిపల్ కమిషనర్ ఖాతాలకు చేరే భవన నిర్మాణాల రుసుములు, జనన మరణ ధ్రువపత్రాల రుసుములు, ఆస్తి పన్ను, ఎస్టేట్స్, ఇతర రుసుములన్నీ ఇకపై జిహెచ్ఎంసీ కమిషనర్ ఖాతాకు చేరేలా చర్యలు చేపట్టారు. హెచ్ఎండిఏ పరిధిలో ప్రస్తుతం వందలాది ఆకాశ మార్గాల భవనాల అనుమతి దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయి. హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ నిబంధనలకు మధ్య చాలా వ్యత్యాసం ఉన్నందున గ్రేటర్ విలీనం నేపథ్యంలో ఈ దరఖాస్తులను ఏ నిబంధనల ప్రకారం ఆమోదించాలనే అంశంపై అధికారులు ప్రస్తుతం తర్జన భర్జన పడుతున్నారు. ఈ విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. మరి ఇలాంటి ఎన్నో విశ్లేషణలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.